Hello, welcome to our channel Rc media. ఈరోజు మనకు ఎగ్జాక్ట్గా 3 గంటల 15 నిమిషాలకు తిరుపతి టమోటా మార్కెట్ నుంచి అందిన సమాచారం ప్రకారం తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు వివరాలు అందిస్తాను. ఇక ఈరోజు 16వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం మంగళవారం. ఇక్కడ టమోటా మార్కెట్లో ప్రారంభంలోనే వ్యాపారస్తులైతే ఎగబడి పోటీపడి టమాటాలు కొనుగోలు చేశారు. రేట్లు కూడా నిన్న కంటే బాగా అధికంగా ధరలు పలికాయి. ఈరోజు దాదాపుగా అన్ని మార్కెట్లోన 100 రూపాయలు పైగా నిన్నటి కంటే ధర ఎక్కువగానే పలికింది. ఇక ధరల వివరాలకు వెళ్ళే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన ధరల సమాచారం తెలుసుకోవడానికి Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రైతు సోదరులారా, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరింత మరింత మరికొంతమంది రైతులకు వెళ్తుంది. వారు కూడా సమాచారం తెలుసుకుంటారు. అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఇక ధరల వివరాలకు వెళ్తే ఈరోజు ప్రారంభంలోనే 100 రూపాయల నుంచి లో క్వాలిటీ 150, 200 రూపాయల వరకు ధర పలికింది. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే 200 రూపాయల నుంచి ప్రారంభమై 250, 300, 350, 400, 450, 500 రూపాయల వరకు పలికింది. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే 500 నుంచి ప్రారంభమై 550, 600, 650, 660 రూపాయల వరకు ధర పలికాయి. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ ధర 660 రూపాయలు. దాదాపు అన్ని మార్కెట్లలోన ప్రారంభ కొనుగోళ్లు టాప్ ధర 660 రూపాయలు. ఇంకా సమయం చాలా వరకు తెల్లవారు వరకు ఉంది కాబట్టి ఇంకా రేట్లు ఏమన్నా పెరిగితే మరో వీడియో ద్వారా అందిస్తాము. ఆర్సీ మీడియాను ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.